అన్నమయ్య జిల్లా నందలూరు ఈ నెల ఇరవై ఆరవ తేదీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాజంపేట నియోజకవర్గ పర్యటనలో భాగంగా ప్రజాగళం అనే పేరుతో వచ్చి రాజంపేటను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని నందలూరు మండల పరిషత్ అధ్యక్షుడు మేడా విజయభాస్కర్ రెడ్డి అన్నారు. గత పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంను తొంగి కూడా చూడని ఆయన నేడు అధికారం కోసం అడ్డదారులు తొక్కుతున్నారని, చేసిన వాగ్దానాలు ఒక్కటైనా నెరవేర్చిన దాఖలాలు లేవని అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కొన్ని వందల హామీలను నెరవేర్చిన ఘనత ఉందని, మేము చేసిన సంక్షేమ పథకాలపైన నేడు ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన తెలియజేశారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, అందులో ఎటువంటి సందేహం లేదని, దానిపై చర్చకు మీ పార్టీ నాయకులు సిద్ధంగా ఉన్నారని విజయభాస్కర్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు సవాల్ విసిరారు. నేడు రాష్ట్రంలో అందుతున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి అనే రెండు కళ్లుగా మా పార్టీ అధినేత పనిచేస్తున్నారని, ఎన్నికల సమయంలో వచ్చి చెల్లుబాటు కాని హామీలను ఇవ్వడం మా అధినేతకు చేత కాదని, పనిచేసే చూపించే నాయకుడినే ప్రజలు ఎన్నుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు అన్నం నాగేంద్రమూర్తి, జెడ్పీటీసీ గడికోట సుబ్బారెడ్డి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ గొబ్బిల్ల త్రినాథ్, మండల vice M P P Anudeep Jayasimha, M P T C Somisetti Prabhakar, మండల కోఆప్షన్ సభ్యులు మరియు J C S convener Karimulla Khan, Y S R C P senior నాయకులు జగదీశ్వర్ రెడ్డి, మండల మహిళా అధ్యక్షురాలు Palle Madhavi, S C cell monitoring committee సభ్యులు పెనుబాల నాగసుబ్బయ్య, కాకి చంద్ర, నల్లతిమ్మాయిపల్లె సర్పంచ్ గీతాల నరసింహారెడ్డి, టంగుటూరు సర్పంచ్ మైనుద్దీన్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గుండు మల్లికార్జున్ రెడ్డి, యువ నాయకులు పల్లె గిరీష్మంత్ రెడ్డి, వైసీపీ సోషల్ మీడియా కార్యదర్శి S M Farooq, Pantala Gangaiah, Y C P minority senior నాయకులు మక్కా మహబూబ్ బాషా, కరీముల్లా, మహమ్మద్ హనీఫ్, మైనుద్దీన్, జేసీఎస్ విభాగం కన్వీనర్లు శ్రీవాణి, మహమ్మద్ రఫీ, వార్డు మెంబర్లు శంకర, శేఖర్, ఫారూక్, నాగిరెడ్డిపల్లె యువ నాయకులు మంజు, పత్తి, సురేష్ మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.